నమస్కారం. కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే చిన్ని పైన చేసినటువంటి ఆరోపణలు నిజమనే అనిపిస్తున్నాయి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, Chandrababu Naidu గారు కొద్ది రోజుల నుంచి, అంటే కొద్ది నెలల నుంచి కేశినేని చిన్ని గారిని దూరం పెడుతున్నాడు, మాట్లాడట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఎందుకు Chandrababu Naidu గారు కేశినేని చిన్ని గారిని దూరం పెడుతున్నారంటే, గతంలో ఢిల్లీలో ఒక పేకాట వ్యవహారం అనేది బయటపడింది. ఈ పేకాట వ్యవహారంలో కేశినేని చిన్ని గారు కూడా ఉన్నారు అన్నట్టుగా Chandrababu Naidu గారికి తెలిసి ఆయనను దూరం పెడుతున్నారు అన్నట్టుగా ఈరోజు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. నిన్నటి రోజు ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి సమన్వయ సభలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఎంపీ కేశినేని చిన్ని గారు ఒకరిపైన ఒకరు ఆరోపించుకున్నట్టు, వాగ్వాదానికి దిగినట్టు తెలుస్తుంది. ఈ విషయం Chandrababu Naidu గారికి తెలిసి ఇద్దరికి ఫోన్ చేసి కొంతవరకు ఆగ్రహానికి గురైనట్టు తెలుస్తుంది. యుఏఈ నుంచి వచ్చిన మరునాడే నేను యాక్షన్ తీసుకుంటాను, ఇద్దరిపైన వెయిట్ పెడతాను అన్నట్టుగా Chandrababu Naidu గారు మాట్లాడరు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ నిజానికి ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి మాటలు నిజమనే అనిపిస్తున్నాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడినటువంటి మాటలు ఎంత జుగుత్సాహంగా ఉన్నాయంటే, పార్టీలో నుంచి ఇక నేను వెళ్ళిపోతాను, నన్ను సస్పెండ్ చేస్తారు, చేసినా పర్లేదు అని తెగించి మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. 2029లో ఎట్లాగూ నాకు టీడీపీ నుంచి టికెట్ రాదు అని నిజంగా ఆయన ఫిక్స్ అయినట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే తిరువూరులో ఆల్రెడీ ఇంకొక నాయకుడిని వీళ్ళు నియమించినట్టుగా తెలుస్తుంది. మరి కేశినేని చిన్ని గారు మాట్లాడుతున్నారని అంటే ఆ నియమించిన నాయకుడిని Lokesh గారు నియమించారు అన్నట్టుగా చిన్ని మాట్లాడుతున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు గారు Ycp కోవట్ అని చెప్పేసి చిన్ని గారు ఆరోపిస్తే, ఇక కొలికపూడి శ్రీనివాసరావు గారు మాత్రం చిన్ని పైన మామూలుగా ఆరోపించలేదు. ఆయన ఒక గంజాయి వ్యాపారం చేస్తాడని, ఇసుక వ్యాపారం, మట్టి వ్యాపారం, పేకాట వ్యాపారం, ఇలా అనేకమైనటువంటి వ్యాపారాలు చేస్తాడని చెప్పేసి నిజంగా మీడియా ముందు మాట్లాడడం అనేది ఇది సరైన పద్ధతి కాదేమో అనిపించింది. ఒక ప్రజల చేత గెలిచినటువంటి నాయకుడు తన బాధ్యతను మరిచి, నేను ఇలా మీడియా ముందు మాట్లాడితే వీటన్నిటినీ రేపు నేను నిరూపించుకోవాలి, నేను ప్రజలకు సమాధానం చెప్పాలి, ప్రజల ముందు ఇవన్నింటినీ సాక్ష్యాలతోని ముందు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి మర్చిపోయి, నిజంగా ఒళ్ళు మర్చిపోయి మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. నిజంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడినటువంటి మాటల వల్ల ఈరోజు టీడీపీ ప్రభుత్వం పరువు పోయిందని చెప్పొచ్చు. అంటే ఆయన మామూలుగా మాట్లాడేది, గవర్నమెంట్లు అంటే ప్రభుత్వాలు కూలిపోయే మాటలు మాట్లాడాడు ఆయన. చేసింది చిన్ని గారి పైన అయి ఉండొచ్చు, కానీ చిన్ని గారు ఒక టీడీపీ ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తి, అందులో ఆయన ఒక ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, నాయకుడు. ఆయన పైన ఇట్లాంటి ఆరోపించడం ఏంటి అసలు? అది కూడా ఒక మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఏంటి? పార్టీలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి మాట్లాడాల్సింది. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు నేను ఇంతకు ముందే అందరికీ చెప్పాను అన్నాడు. మరి అంటే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అందరి నాయకులకు చెప్పాను, అయినా సరే యాక్షన్ లేదు అని చెప్పేసి తెగించి మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. మరి ఎంతవరకు భరించుకుంటారు చెప్పండి? టికెట్ ఇప్పించినంత మాత్రాన ఏదైనా చేస్తాను అంటే ఒప్పుకుంటారా?
నేను ఏం చేసినా సరే నువ్వు పడాలి, నువ్వు చూస్తూ ఊరుకోవాలంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? మరి ఇవన్నీ తెలిసిన తర్వాత Chandrababu Naidu గారు మరి ఎవరిపైన వేటు పెడతాడు? పార్టీ పరువు తీసినటువంటి, పార్టీ పరువును గంగలో కలిపినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారిని సస్పెండ్ చేస్తారా, లేదా ఇవన్నీ చేసినటువంటి, అంటే ఇంత అక్రమాలకు గురైనటువంటి, అంటే ఇంత అక్రమాలు చేసినటువంటి కేశినేని చిన్ని గారిని సస్పెండ్ చేస్తారా అనేది ఇది మరి ఒక ప్రశ్నగా మారింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా ఎదురు చూస్తున్నారు. మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసినటువంటి ఆరోపణల్లో కేవలం చిన్ని గారి మీదనే చేసినట్టు కాకుండా మిగతా ఎంపీల పైన కూడా ఇండైరెక్ట్గా ఆరోపించినట్టుగానే అనిపిస్తుంది. ఎందుకనంటే గంజాయి వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పారు. మరి గంజాయి భద్రాచలం నుండి ఆంధ్రప్రదేశ్కి ఎలా వస్తుంది అంటే ట్రాన్స్పోర్ట్ అనేది తప్పకుండా కావాలి, ట్రాన్స్పోర్ట్ నుంచే వస్తుంది. మరి ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉందా అనేది మళ్ళీ ప్రశ్నగా మారింది. రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్నారు అని చెప్పారు. లేదు, రేషన్ బియ్యం వ్యాపారం చేసినటువంటి వ్యక్తిని కేశినేని చిన్ని తన దగ్గర పెట్టుకున్నాడు అని చెప్పేసి ఆయన ఇచ్చేటువంటి డబ్బులతోనే వైసీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్ని కొన్నాడు అని చెప్పేసి చెప్పారు. అంటే రేషన్ బియ్యం మాఫియా, రేషన్ బియ్యం యొక్క అంటే రేషన్ బియ్యం యొక్క శాఖకు సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ రావు గారు కూడా మరి ఇందులో హస్తం ఉందా అనేది మళ్ళీ ప్రశ్నగా మారింది. అంటే కొలికపూడి శ్రీనివాసరావు గారు కేశినేని చిన్ని గారితో పాటు మిగతా మంత్రులను కూడా ఇరికించారా అన్నట్టుగానే అనిపిస్తుంది. మరి ఆయన చేసినటువంటి ఆరోపణలు మామూలుగా లేవు, ప్రభుత్వాలు కూలిపోయే మాటలు మాట్లాడారు ఆయన. నిజంగా ఆయన ఒక ఆవేదనతోని మాట్లాడినట్టుగానే అనిపించింది. ఆయన ఆరోపించినటువంటి ఆరోపణలు చూసుకున్నట్టయితే 5 కోట్లు టికెట్కి ఇచ్చననడం, తిరువూరులోని డెవలప్మెంట్ కోసం కొంత ఫండ్ అప్లై చేసుకుంటే అది వస్తే దాన్ని కూడా కేశినేని చిన్ని గారు క్యాన్సిల్ చేయించినట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఇంత దౌర్జన్యమా? ఒక ఎంపీ గారు ఇంత దౌర్జన్యం అంటే రాష్ట్రాన్ని అంటే నియోజకవర్గాలను డెవలప్మెంట్ చేయకుండా ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే ఆపుతున్నారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్యాకెట్ దందా ఢిల్లీలో కానీ, ముంబైలో కానీ, విజయవాడలో కానీ ఇక్కడ విస్తరించిపోతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఇసుక దందా, మట్టి దందా, గంజాయి మాఫియా, ఇలా అనేక రకాలుగా హైదరాబాద్లో ప్రగతి నగర్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఇస్తారని చెప్పేసి 150 కోట్లు వసూలు చేసి మోసం చేశారు అన్నట్టుగా ఆరోపించాడు. రేషన్ మాఫియా, డబ్బులు కౌన్సిల్ కొనటం, ఇక్కడ ఎప్పుడు అరవపల్లి కిరణ్ అనే వ్యక్తి ఎంపీ ఆఫీస్లో కూర్చొని ఉంటాడని చెప్పేసి, అరవపల్లి కిరణ్ అనేది మన వైసీపీకి సంబంధించిన నాయకుడు. అంటే ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏమంటున్నారంటే కేశినేని చిన్ని గారు కేవలమైన టీడీపీ వ్యక్తి కాదు, వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు వారితోనే ఉంటాడు, ఎంపీ ఆఫీస్లో ఎక్కువ శాతం వైసీపీకి సంబంధించినటువంటి నాయకులే ఉంటారు అన్నట్టుగా ఆయన చెబుతున్నాడు.
ఎంపీ చిన్ని నా పైన హనీ ట్రాప్ చేయించాడు అని చెప్పారు. గతంలో కొలికపూడి శ్రీనివాసరావు గారి పైన ఒక ఆరోపణ వచ్చింది. ఒక స్త్రీని, ఒక మహిళను ఏదో అన్నారు అన్నట్టుగా కొంతవరకు ఆరోపణ వచ్చింది. దీని గురించి ఆయన వివరణ కూడా ఇచ్చుకోవాల్సి వచ్చింది. తీరా చూస్తే నిన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏం చెప్పారంటే, ఆమె ఒక Ycp నాయకురాలు, ఒక వార్డ్ మెంబర్ ఆవిడ, ఇది కేవలం హనీ ట్రాప్ అన్నట్టుగానే ఆయన మాట్లాడించారు. కసిరెడ్డి, జగదీష్ రెడ్డి, చెవిరెడ్డి వీళ్ళతోని చీకటి సంబంధాలు ఉన్నాయన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. తిరువూరులో పార్టీ పదవులు అమ్ముకున్నాడు, నామినేటెడ్ పదవులు కానీ నామినేటెడ్ పదవులు తిరువూరులో కేశినేని చిన్ని అమ్ముకున్నాడు అన్నట్టుగా ఆరోపించాడు. ఈ వివాదమే పెద్దగా అయింది. అంటే ఇందులోనే వీళ్ళ మధ్యలో మిస్అండర్స్టాండింగ్ అయింది, వీళ్ళ మధ్యలో తేడాలు వచ్చాయన్నట్టుగా అర్థమవుతుంది. అయితే తిరువూరులోని ఎమ్మెల్యే సౌమ్య గారి పైన కొంత అధికారాన్ని చెలాయించుకోవాలని కూడా కేశినేని చిన్ని గారు చేశారు అన్నట్టుగా ఆవిడ తిప్పి కొట్టారు అని కూడా మరి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆరోపించారు. అయితే మరీ ముఖ్యంగా ఎంపీ చిన్ని యొక్క వ్యాపారాలు ఏంటి, ఆయన ఆదాయం ఏంటో చెప్పుమనండి అని చెప్పేసి ఈయన చాలా పెద్ద ఆరోపణ చేశారు. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే ప్రతి దందా అనేది ఈయన అక్రమంగానే చేస్తున్నాడు. అయితే ఎంపీకి వచ్చేటువంటి సంపాదన అంతా అక్రమంగానే వస్తుంది అన్నట్టుగా ఆయన ఆరోపించారు. అయితే 40 మంది ఉద్యోగులను అమెరికా పంపించి వాళ్ళ శాలరీలు ఇవ్వట్లేదు, వాళ్ళ శాలరీలు ఈయననే తీసుకుంటున్నాడు అన్నట్టుగా ఆరోపించారు. రాజ్ రెడ్డి డబ్బులు చిన్నే వాడుకున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. టీవీ సునీల్ కుమార్ దగ్గర 10 కోట్లు తీసుకొని మళ్ళీ తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పేసి ఈ మాట్లాడారు. ఇలా అనేక రకాలుగా ఎన్నో చేశారు. నిజంగా అంటే ఒక ఎంపీ చేసే పనులు కాదు ఇవి అసలు. నేను ఇంకా విజయవాడ విజయ్ మాల్యా అన్నట్టుగా పేకాట క్లబ్బులు నడిపించడం, ఇలా నిజంగా ఇంత ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇంత బరిదెగించి నాయకత్వం చేస్తారా అంటే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎంత తెగించి పాలిస్తున్నారో అర్థమవుతుంది. మరి దీనిపైన సీఎం Chandrababu గారు ఎలా స్పందిస్తారు, ఎవరిపైన వెయిట్ పెడతారు, ఎవరిని సస్పెండ్ చేస్తారు, లేదంటే ఇక్కడితోని ఊరుకోండి సైలెంట్గా, ఇక్కడితోనే ఊరుకోండి అని చెప్పి సైలెంట్గా ఉంటారా అనేది ఇక్కడ వేచి చూడాలి. దయచేసి మీకేమనిపించినా కామెంట్ చేయండి. సీఎం Chandrababu వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకుంటాడు వీళ్ళిద్దరి పైన అనేది కామెంట్ చేయండి. Thank you.